ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా? ఇది మంకెన అండి, ఎర్ర మంకెన. నా చిన్నప్పుడు చూసేదాన్ని, మా ఇంట్లో ఉండేదండి. నేనైతే పెట్టలేదు చిన్నప్పుడు కదా, అమ్మ తీసుకొచ్చి పెట్టినట్టున్నారు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టారు. చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు నా పెరట్లో పూయిస్తున్నానండి. ఇదే తొలి తొలి పువ్వు అనమాట పెట్టిన తర్వాత. ఇది ఫ్రెండ్స్ షేరింగ్లో నాకు పంపించిన సీడ్స్ అండి, అవి వేస్తే వచ్చినాయి అనమాట. దీనికంటూ ఒక పాట్ ఏర్పరిచి ఒక కంటైనర్ దాంట్లో వేస్తే రాలేదండి. ఇవి ఏంటో కానీ వేరే ఒక చిన్న పెరుగు గ్లాస్లో వేరే మొక్కలు ఒక కొమ్మలు పెట్టేసేసి ఉన్నాయండి, దాంట్లో వేసాను అనమాట. మధ్యలో వస్తే వస్తే లేకపోతే లేదు అన్నట్టుగా వేస్తే దాంట్లో వచ్చినాయండి. నేను ఫస్ట్ చక్కగా సీడ్ ట్రేలో వేస్తే రాలేదనమాట, దీంట్లో వచ్చినాయి. చూసారా, ఫస్ట్ రోజు తొలి పువ్వు ఒకటే పూసిందండి, తర్వాత మాత్రం ఒక 4 పూసినాయి. ఇది మధ్యాహ్నం పూట పోస్తుంది కదండి, మధ్యాహ్నం పూట పూసి రాత్రిపూట ఎప్పుడో కింద రాలిపోయింది. నేను మరి ఎన్నింటికి రాలిందో నాకైతే తెలియదండి, కుండీలో రాలి పడిపోయి ఉందన్నమాట. దీన్ని నూన్ ఫ్లవర్స్ అని కూడా అంటారు కదా, అందుకే మిట్ట మధ్యాహ్నం పోస్తాయండి. అర్ధరాత్రి పూట ఎప్పుడు మరి రాలిపోతాయో నాకైతే తెలియదు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఎర్రగా. ఇందులో వైట్ కూడా ఉందండి, ఫ్రెండ్స్ షేరింగ్లో ఇచ్చింది నేను. అది కూడా రెండు మొక్కలు ఫస్ట్ ఒకసారి వస్తే సీడ్ ట్రేలో పెడితే అయిపోయినాయి. తర్వాత మళ్ళీ వేస్తే ఒకటి వచ్చిందండి. అది కూడా వేరే దాంట్లో పెట్టాను, చిన్నది, అది చూపిస్తాను. బాగున్నాయి కదా చక్కగా ఎర్రగా, కాండానికి పోస్తా చక్కగా ఉన్నాయండి. రెండు మొక్కలు వస్తే ఆ రెండు మొక్కలు దీంట్లో పెట్టాను అనమాట. సాయంత్రం పూట పూజ చేసుకోవడానికి ఉపయోగపడతాయండి. సాయంత్రం పూట ఉంటాయి బాగా చక్కగా, పొద్దున పూట పూయవు కదా, మధ్యాహ్నం 12 ఆ టైంకి విచ్చులుతాయి. ఇదిగోనండి, ఇదే తెలుపుది తెల్ల మంకిన అనమాట. ఇది పూలు పూసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. చిన్నదే ఇది, చాలా మళ్ళీ బాగున్నాయి చక్కగా. ఫస్ట్ ఫస్ట్ పూలు కదండి, చిన్నప్పుడు అనుభూతులు అనమాట. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు నేను చూశాను ఈ పువ్వుని. ఇది వీడియోలో చూడటమే కానీ డైరెక్ట్గా చూసింది ఇదే ఫస్ట్, ఇదే రెండోసారి. ఇది నా చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్.